Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. Two channels ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మేము త్రీ నెంబర్స్ ఇస్తున్నాం. త్రీ నెంబర్స్లో కూడా వాట్సాప్ ఉంటుంది. అలాగే టూ నెంబర్స్కి అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయండి. థర్డ్ నెంబర్కి కనుక మీరు కాంటాక్ట్ అయితే కనుక మేము ఏ నెంబర్కి పేమెంట్ చేయాలి అనేది చెప్తాం. గూగుల్ పే అండ్ ఫోన్పే మాత్రమే ఉంది. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ లేవు కాబట్టి అవి మేము యాక్సెప్ట్ చేయట్లేదు. Only Google Pay and PhonePe మాత్రమే చేయండి. మహారాణి జార్జెట్లో ఫస్ట్ టైం నేను ఒక గ్రీన్ కలర్ టైప్ శారీ పెట్టాను. అది చాలా మంది ఇప్పటికీ అడుగుతూనే ఉన్నారు. కాబట్టి నేను ఇంకొక కలర్, కొంచెం దగ్గరగా ఉన్న కలర్ కాంబినేషన్, కాకపోతే ఏంటంటే టోటల్గా డిజైన్ చేంజ్ ఉంటుందన్నమాట. ఆ డిజైన్లో తీసుకొచ్చాను. టూ సైడ్స్ కూడా మనకి బ్లాక్ కలర్ బోర్డర్స్ ఇచ్చారండి. చక్కగా మనకి వీవింగ్ జరీ లాగా ఉన్నటువంటి బోర్డర్స్ ఇచ్చారు. శారీలో మనకి ఇది వచ్చేసి బేస్ మనకి బ్లాక్ కలర్ ఉంటుంది. దాని మీద ఒక టైప్ ఆఫ్ రేఖ చామంతి అంటారు కదా, ఆ టైప్ ఫ్లవర్స్ టూ కలర్స్ లో, ఒకటి మెహందీ గ్రీన్ కలర్, ఒకటి లక్స్ గ్రీన్ కలర్ లో ఇచ్చారు. టోటల్ శారీ అంతా కూడా మనకి లుక్ లైక్ ఇలా ఉంటుంది. ఒకవేళ ఇన్ కేస్ మీరు స్టెప్స్ పెట్టుకుంటే చక్కగా మంచి షేప్ కనిపిస్తూ డిజైన్ ఉంది అనమాట, బాగుంది. అండ్ బ్లాక్ కలర్ బోర్డర్ వలన ఇంకా ఈ డిజైన్ ఇంకా హైలైట్ అవుతుంది. దీంట్లో పళ్ళు అనేది మనకి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు పళ్ళు. ఓకే, బ్లౌజ్ వచ్చేసి టోటల్గా మనకి plain black, plain with border ఇలా. ఇది బ్లాక్ కలర్, ఎలాంటి సెల్ఫ్ డిజైన్ కూడా మనకి లేదు అండి. శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది. శారీ అండ్ బ్లౌజ్ ఒకసారి మళ్ళీ చూపిస్తా. ఇలా ఇది రివర్స్ ఇలా ఉంటుంది. చాలా మంచిగా కనిపిస్తుందండి శారీ అయితే మాత్రం. కాస్ట్ కూడా చాలా చాలా రీజనబుల్, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. అలాగే మేము ఏదైతే మీకు ప్యాక్ చేసిన తర్వాత ఫోటో పెడతామో ఆ ఫోటో సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే ప్యాక్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి శారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. ఓకే, తప్పకుండా మీరు స్నాప్ ఏదైతే పెడతారో, మీకు ఏ శారీ కావాలో స్నాప్ పెడతారో, ఆ స్నాప్ పెట్టినప్పుడు వాట్సాప్లో దాని కింద ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మాత్రం తప్పకుండా మెన్షన్ చేయండి. అప్పుడు మాత్రమే మీ నెంబర్ మీద మేము శారీ అనేది పక్కన పెడతాం. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. Love you all, thank you.